జిల్లా కేంద్రంలోని వాసవి మాత ఆలయంలో శుక్రవారం గురువారాల ఏకాదశి వ్రత ఉద్యాపన ఉత్సవం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఘనంగా నిర్వహించారు. గురువార ఏకాదశి వ్రతం పదకొండు వారాలు నిర్వహించవలసి ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఋతు సంబంధమైన దోషం వల్ల ఏర్పడిన పాప నివృత్తి కోసం ధర్మరాజు అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణ పరమాత్మ ఈ వ్రతం యొక్క మహత్యం తెలిపినట్లు, దీనికి గాను ఈ వ్రతాన్ని మాతలు సామూహికంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వ్రత అనంతరం వ్రతంలో పాల్గొన్న మహిళలు మంగళహారతి, మంత్రపుష్పం నిర్వహించారు. అంతకుముందు గణపతి, నవగ్రహారాధన తదితర స్థాపిత దేవత పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీనారాయణ బృహస్పతి ప్రతిమకు పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. వైదిక క్రతువులను ఆలయ ప్రధాన అర్చకులు సిరిసిల్ల భాస్కర్ శర్మ నిర్వహించారు.
భౌవాయ మంగళం. తత్రామి రాష్ట్రే మాతనక్యన లక్ష్మీ రాష్ట్రశ్రియా మాతరిపాదయన సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంద్రియం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం. సర్వం శ్రీ గురువారై బృహస్పతి దేవత ఉత్తర భోజనేన చరణారవింద అర్పణమస్తు. చేతిలో నీళ్లు పోసుకొని ప్లేట్లో వదలండి. మీ పీఠం కదిలేయండి. ఓం గణానాం త్వా గణపతిగం నవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం. జయ శ్రీరసాదనం.
గచ్చ గచ్చ అనండి, గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానే పరమేశ్వర ఇష్టకామ్య. వాసవి మాతాకి జై. Jagityal జిల్లా కేంద్రంలోని వైశ్యభవనంలో వేంచేసి ఉన్నటువంటి వాసవి మాత ఆలయంలో అంటే గురువారం ఏకాదశి వైశాఖ మాసంలో రావడం అనేటువంటిది ఒక మంచి విశిష్టమైనటువంటి దినంగా మనం తలుచుకుంటాం. కృతయుగంలో జరిగినటువంటి ఋతు సంబంధమైనటువంటి దోషం వలన ఆ దోష నివారణ కోసం ఏ విధంగా ఆ దోషం నివృత్తి అవుతుందని చెప్పి ధర్మరాజు కృష్ణ పరమాత్మను అడిగినటువంటి దానికి దాని యొక్క ప్రాయశ్చిత్తంగా ఈ యొక్క వ్రతాన్ని చేయాలి అని చెప్పి ఆ దోషం చేసుకున్నటువంటి దంపతులు భర్త ఒక వృషభం ఎద్దులాగా, భార్య ఒక కుక్కలాగా అదే ఇంట్లో జన్మించినారు. మరి వాళ్ళ యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నటువంటి కుమారుడు ఏ విధంగా వాళ్ళ జన్మ చరితార్థం కావాలి అనటానికి ఓ మునీశ్వరుని అడిగితే అప్పుడు మునీశ్వరుడు ఈ యొక్క వ్రతాన్ని చెప్పినాడు అని చెప్పి కృష్ణ పరమాత్మ ధర్మరాజుకు చెప్పినటువంటిది ఇది ద్వాపర యుగంలో జరిగింది. కృతయుగంలో జరిగినటువంటి విషయాన్ని చెప్పి మరి వాళ్ళకి ఏ విధంగా మోక్షం జరిగింది అంటే ఈ యొక్క గురువార ఏకాదశి వ్రతము అనేటువంటిది నిర్వహించుకొని పదకొండు వారాలు చేసుకొని తదుపరి ఉద్యాపన అనేటువంటి జరుపుకుంటారు. అది చేసినట్లయితే వాళ్లకు ఋతు సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగిపోయి తల్లిదండ్రులకు కూడా మంచి మోక్షం ప్రసాదింపబడుతుంది అని చెప్పి ఉద్దేశం అని చెప్పి కృష్ణ పరమాత్మ ధర్మరాజుకు చెప్పినటువంటి విషయం ఇది. నిన్న ప్రొద్దున ఉదయము గురువారం తొమ్మిది గంటలకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినారు. తిరిగి మళ్ళీ ఉదయ ఈరోజు శుక్రవారం నాడు ఉద్యాపన కార్యక్రమం జరిగింది. తర్వాత మంగళారతి మంత్రపుష్పం చేసి వాళ్లకు ఆశీస్సులు అందజేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి పిల్లా పాపలతో చల్లంగా ఉండాలని ఆ వాసమాతను వేడుకున్నాం. జై వాసవి మాతాకి జై.